Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో మునక్కాయల తీగూర చేసుకున్నాం. ఇది చాలా బాగుంటుంది. రాగి సంగటిలోకి, అన్నంలోకి చాలా అద్భుతంగా ఉంటుంది. మేము చేసిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు: కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, దంచి పెట్టుకున్న తెల్లగడ్డ, కరివేపాకు, వేయించి పెట్టుకున్న శనగింజలు. దీన్ని మిక్సీ వేసుకొని స్మూత్గా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని మునక్కాయలు కడిగి కొంచెం నీళ్ళు పోసుకొని ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. వేయించుకున్న శనగింజలను ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మునక్కాయలు చూడండి, 70% ఉడికితే చాలు, ఆల్మోస్ట్ ఉడికిపోయిందాయి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె పోసుకొని ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, కరివేపాకు అన్నీ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మునక్కాయలు వేసి వేయించుకొని ఉడకబెట్టుకున్న మునక్కాయలు కూడా వేసి, శనగింజల పొడి కొట్టుకున్నాం కదా అది కూడా వేసి, 1.5 స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు సరిపోతాయి, పోసుకొని ఉడికించుకోండి. ఇప్పుడు చూడు, చాలా చిక్కబడిపోయినాక నూనె కొంచెం పైన తేలుతుంది, అంటే కూర అయిపోవచ్చింది అని అర్థం అన్నమాట. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.